ఆ? ఏ? ఆ, నువ్వు స్వామి, నువ్వు దగ్గర కొత్త ఫోన్ స్వామి, ఇప్పుడే తీసుకొస్తానా? లే సార్, ఆఫ్ మంది ఆఫ్.
అదే కదమ్మా, అదే మేము ఏడ పోయినా చెప్తా ఉండేది, అదే పోయినా అదే చెప్తా ఉండేది. కాంగ్రెస్ ఓ बोलते नहीं. అన్నా కృష్ణప్ప ఎవరో డాన్స్.
ప్రథమంగా మన విశ్వ బ్రాహ్మణ సంఘం తరఫున మన ప్రియతమ నాయకులు గౌరవ ఎన్డీఏ ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున అందరూ విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దలందరూ వచ్చి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. జై జై కందికుంట, జై జై. అదే విధంగా అదే విధంగా మన మున్సిపల్ కౌన్సిలర్ పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అయినటువంటి రాజశేఖరాచారి గారిని ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి మా నాయకుడు కండువా వేసి సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా సురేష్ ఆచారి, కరమల సురేష్ ఆచారి, ఆయన కూడా వైఎస్ఆర్ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు ధన్యవాదాలు. ఆయన కూడా కండువా వేయాల్సిందిగా కోరుతున్నాం. సతీష్, పెరుజూరి సతీష్, సతీష్ పొద్దున్న నుంచి మిత్రుడు, నా క్లాస్మేట్ సతీష్ ఎక్కడున్నా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నా. పెరుజూరి సతీష్ రావయ్యో ఏందా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున సతీష్.
సురేష్ కండువా రైట్. జై తెలుగుదేశం. ప్రజలే నా బిడ్డలని అభినవ చేతికి ఎమకలేనటువంటి అభినవ దానకర్ణుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక కందికుంట వెంకట ప్రసాద్ గారే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు ఏదైనా చేయాలా, నేను కులమా మతమా చూడకోకుండా గుణమున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఈ నియోజకవర్గంలో అంటే అది ఒక కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి చెప్పక తప్పదు. ఆయన ఎవరైనా సరే పేదవాడు తన ఇంటి తలుపులు తట్టితే నాకు సాయం కావాలంటే నేను ఉన్నాను అని ఆ రోజే ముందు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కందికుంట వెంకట ప్రసాద్. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపించే దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఏకైక నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మీ మా మనందరి నాయకుడు ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారిని అందరూ కరతలతో స్వాగతం పలుకుతూ ఆయన మాట్లాడాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. జై తెలుగుదేశం, జై కందికుంట.
ఈరోజు శ్రీమద్ విరాట్ వీర పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి వారసులు విశ్వ బ్రాహ్మణులు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ యొక్క ప్రియాతి ప్రియమైన గత ఇరవై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలకు పైన మిమ్మల్ని నమ్ముకొని కేవలం మీ యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ కదిరి అభివృద్ధి కోసమే తాపత్రయపడుతున్న మన the great legend మన కందికుంట ప్రసాద్ గారు ఇక్కడికి విచ్చేశారు. అలాగే వేదికపై ఉన్న విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ, ఎస్టీ, తర్వాత మన ముస్లిం మైనారిటీ నాయకులందరికీ నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను కర్నూలు ప్రాంతానికి చెందినవాడిని. ఈరోజు ఇంతమంది మహిళా సోదరీమణులు, యువతులు, యువకులు, ఇంతమంది విద్యావేత్తలు, నాయకులు ఉన్నారు. మీరందరితో నా మనసు విప్పి ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పేసి నేను నా యొక్క మనసులో ఉన్న మాటలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. నాయకుడు ఎక్కడో ఉంటాడు, డబ్బులతో నాయకులు కారు. నాయకులు ప్రజల మనస్సులో నుంచి, ప్రజల ప్రేమ నుంచి పుడతారు. దానికి కందికుంట ప్రసాద్ గారే సాక్ష్యం అని చెప్పేసి మనస్ఫూర్తిగా చేసుకుంటున్నా. ఈరోజు నేను గత ఇరవై సంవత్సరాలుగా నేను కూడా ఒక ఏదో ఒక నాయకుడు కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నా. కానీ ఈ రోజు నేను మీ అందరి సమక్షంలో నా గురువుగా స్వీకరిస్తున్నాను. ఆయన దగ్గర ఈ రెండు నెలల్లో నేను నాయకత్వ లక్షణాలు అంటే ఎలా ఉండాలని చెప్పేసి నేను చూసి నేర్చుకున్నా. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. కందికుంట ప్రసాద్ గారితో నేను రెండు నెలలుగా కలిసి పనిచేస్తున్నా. నా యొక్క అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క అవకాశాన్ని మీరు పొరపాటును కూడా చేజార్చుకోవద్దని ఇక్కడ ఉన్నటువంటి వారు, తర్వాత ఈ మన పత్రికల ద్వారా, ఈ మీడియా ద్వారా వింటున్న ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు, యువకులకు అందరికీ చేతులు జోడించి నేను వేడుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉంటే మన కందికుంట ప్రసాద్ గారు, నా కందికుంట ప్రసాద్ ఎమ్మెల్యే నాకైతే సిక్స్ సెన్స్ చెబుతా ఉంది, తప్పకుండా ఆయన కేబినెట్ లో అధిరోహిస్తారని చెప్పేసి నా మనస్ఫూర్తిగా చెబుతుంది. ఇంతవరకు ఇరవై సంవత్సరాల కాలంలో ఆయన పదవి లేకపోయినా ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వం లేదు, ఆయన ఇక్కడ నాయకుడిగా ఉన్నప్పుడు ప్రతిపక్షం ఉంది. ఆయనకు సరైన పని చేసే అవకాశం ఇంతవరకు రాలేదు. ఈ రోజు ఆయనకు మంచి అవకాశం వచ్చింది. ఈ రోజు నూట యాభైకి పైగా సీట్లతో ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ ఘనంగా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది. కందికుంట ప్రసాద్ గారు యాభై వేలకు పైచిలుకు మెజారిటీతో గెలవబోతున్నారు. దయచేసి అభివృద్ధి అంటే ఏందో చూపించే సత్తా ఆయనకు ఉందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఆయనకు పదవి ఉండి ప్రభుత్వం లేనప్పుడే ఇంతమంది లక్షల మంది హృదయాల్లో ఆయన మనసులో మనసు చూరగొన్నాడు. ఒక్కసారి పదవి ఉంది, ప్రభుత్వం ఉంటే మీ యొక్క కదిరి యొక్క నియోజకవర్గాన్ని స్వర్ణయుగంలో తయారు చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నేను చేతులు జోడించి వేడుకుంటున్నా. ఇల్లు వెళ్ళండి, అందరిని ఎడ్యుకేట్ చేయండి. ఎడ్యుకేట్ చేసి కందికుంట ప్రసాద్ గారి గెలుపు కోసం ఆర్మేషన్లు మీరు ఎలక్షన్ల వరకు పదమూడవ తేదీ మీ పోలింగ్ ముగిసే వరకు మీరు కష్టపడతారని చెప్పేసి చేతులు జోడించి వేడుకుంటున్నా. తర్వాత కుల మతాలకు ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు రాకుండా ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఆయనను కీర్తిస్తున్నారు, ఆయనను ఇష్టపడుతున్నారు. కాబట్టి ఈ కదిరి కదిరిలో గల్లీలోనో సందులోనో చెప్పే నాయకుల మాటలు వినకుండా మీ యొక్క నాయకుడిని, మంచి నాయకుడిని మీరు ఎన్నుకొని భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.
వేదికలు అలంకరించిన పెద్దలు, కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కందికుంట ప్రసాద్ అన్నగారికి, ఇక్కడ వచ్చిన రాష్ట్ర పరిశీలకులు వాయు దర్శన్ అన్నగారికి, ఇక్కడ వచ్చిన కౌన్సిలర్లకి, పార్టీ అనుబంధ సభ్యులకి, విశ్వబ్రాహ్మణ సోదరులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ నేను తెలుగుదేశం పార్టీలో తిరిగి జాయిన్ కావడం నాకెంతో ఆనందంగా ఉంది. తిరిగి సొంత ఊరికి వచ్చినంత ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీకి విశ్వబ్రాహ్మణులు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పెట్టని కోటవలే ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఆ రోజుల్లో వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రను వెలుగులోకి తెచ్చిన ఎన్టీ రామారావు ఒకరైతే, విశ్వబ్రాహ్మణులకు వెన్నంటే ఉండి నడిపించిన వ్యక్తి కందికుంట ప్రసాద్ అన్న అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కందికుంట ప్రసాద్ అన్నకు మన సమస్యలు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి చిన్న సమస్య, మన ఇంట్లో ఉన్న సమస్య కూడా ఆయన పూర్తి స్థాయిలో తెలుసు. ఎందుకంటే మన కుటుంబ సభ్యులు ఒక సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏం జరగాల, ఏం జరగకూడదు, ఏం చేయాలా అనేది ఆయన పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. ఎందుకంటే ఇప్పుడు మద్దతు ప్రకటించడం కాదు, గత నాలుగు ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పటి నుంచి విశ్వబ్రాహ్మణులు అందరూ ఆయన పూర్తి స్థాయిలో వెన్నంటి ఉండి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు ఇచ్చినారు. ఇప్పుడు మరింత సహాయ సహకారాలు ముందు కంటే రెట్టించిన ఉత్సాహంతో పని చేయాల్సిన అవసరం ఉంది. మనం ఓట్లు వేయించడం కాదు, మనం మన తోటి సభ్యులతో, మనకు పరిచయం ఉన్న వ్యక్తులతో, మనకు కావాల్సిన వ్యక్తులు అందరితోనూ ఆయనకు ఓట్లు వేయించి ఆయన్ను గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ఈసారి కదిరి చరిత్రను మార్చబోతాడు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన సమస్యను ప్రత్యేకంగా ఆయన ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి సమయంలో ఆయన ఆయన సమయం కూడా చాలా విలువైంది కాబట్టి నేను కూడా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఆయన ప్రత్యేకంగా మన సమస్యలు చెప్పుకోకుండా ఈసారి కష్టపడి పనిచేద్దాం, కందికుంట ప్రసాద్ అసెంబ్లీకి పంపిద్దాం, ఆయన ఆయనతో మనం తిరిగి పని చేయించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరూ ఇక్కడికి వచ్చి ఆయన సహకారం ఇచ్చి ఆయనకు సన్మానించిన సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. పైన చంద్రబాబు రావాలి. ఇక్కడ కదిరికి వచ్చిందంటే కందికుంట గారు నేను ఉండాను కదిరికి. ఇరవై సంవత్సరాలుగా ఎంతో మంది వస్తున్నారు, ఎంతో మంది పోతున్నారు. ఐదేళ్ళ ఒక ముఖం కనబడేది, ఐదేళ్ల తర్వాత వాడు రాడు, ఏడుంటాడో వానికే తెలియదు.
అటువంటి ప్లేస్ లో కందికుంట గారు నేనున్నాను, ఎన్నేళ్ళ ఐదేళ్ల నుండి నేనున్నాను. ఎంతో మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలతో సహా ఈరోజు పల్లెలన్నీ తిరుగుతున్నాం. కందికుంట గారింట ఎంతో మంది మాకు సహాయం చేసినారు అంటున్నారంటే వాస్తవంగా అయితే ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తులు కానీ సహాయం చేయాలంత సహాయం కందికుంట గారు చేశారు. అటువంటి కందికుంట గారిని గెలిపించుకునే అవకాశం మనకి ఆ దేవుడు ఇప్పుడు ఇచ్చాడు, బ్రహ్మంగారు మనకి ఇప్పుడు ఇచ్చారు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని కందికుంట గారిని కనీసం యాభై వేల మెజారిటీతో యాభై వేల మెజారిటీతో కదిరిలో గెలిచాలి. మనం ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియజేయాలి. ఇంకా చాలా మాట్లాడేది ఉంది, తక్కువ జనాలు ఉన్నారు అని చెప్పి ఒక ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి మాట తప్పి మాట తప్పి మనము తిప్పిన ఒక ఒక రకంగా చెప్పాలంటే బ్యాడ్ వ్యక్తి. విశ్వబ్రాహ్మణ సోదరులకి, బీసీలలో ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపు లేకుండా చేసిన ఏకైక రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. విశ్వబ్రాహ్మణులకి నీచంగా అన్యాయం చేసిన వ్యక్తి ఈ రోజు రాష్ట్రంలో ఎవరన్నా ఒక వ్యక్తి ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పేరు చెప్పుకునే కానీ సిగ్గుపడాలి రాష్ట్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణులు మొత్తం. ఈరోజు వాస్తవంగా చెప్తున్నాను, ఎంతమంది ఎన్ని పనులు చేసినా రాష్ట్రంలో కరోనా వచ్చిన టైంలో అయ్యా విశ్వబ్రాహ్మణులు దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు, చాలా మంది కార్పెంటర్లు ఉన్నారు, మన వాళ్ళు బంగారు పని చేసే వాళ్ళు ఉన్నారు, శిల్పులు ఉన్నారు, ఐదు వృత్తులు చేసే వాళ్ళు ఉన్నారు. ఒక మెమరాండం పంపించాము, మనిషికి పదివేల రూపాయలు ఇవ్వండి, వృత్తిని ఎన్నుకొని ఇవ్వండి అని. ఒక దరిద్రం పట్టినట్టు పట్టినాడు ఆంధ్రప్రదేశ్ కి, దరిద్రం పట్టినట్టు. ఈ రోజు రాష్ట్రంలో ఎవరికి చేయని అన్యాయం ఎవరికైనా జరిగిందంటే రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణుకే జరిగింది. అది గమనించలేని వెధవలు చాలా మంది, ఏమనుకోద్దండి ఉండేవాళ్ళు, అది గమనించలేని వైసీపీ వెధవలు చాలా మంది విశ్వబ్రాహ్మణ సోదరులు కరుసుకొని తిరుగుతున్నారు కొంతమంది. నిజం చెప్తున్నాను, ఈ రోజు మన వాళ్ళు చాలా అధ్వానమైన స్థితిలో పనులు లేక, వ్యాపారాలు లేక మన వాళ్ళు చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అన్న ఈ విషయం మీరు ఎప్పుడైనా కానీ ఆత్మహత్యలు చేసుకున్నారు. అటువంటి వైసీపీని గెలిపిస్తామా? రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం క్యాండిడేట్లు చంద్రబాబు గారి నాయకత్వాన్ని గెలిపిస్తామా? ఎవరిని గెలిపిస్తాము? చంద్రబాబు గారి నాయకత్వాన్ని గెలిపిస్తాము. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, రామారావు గారు విశ్వబ్రాహ్మణులకు వెన్ను వెంట ఉండి ఆంధ్రప్రదేశ్ లోనే కాదు కలియుగంలో మొత్తం వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానాన్ని బయటికి తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం రామారావు గారు మాత్రమే. ఇది ఒక్కటి ప్రతి ఒక్కరు మనం గమనించాలి. ఈరోజు విశ్వబ్రాహ్మణులకి ఇంత వెలుగు వచ్చిందంటే, విశ్వబ్రాహ్మణుగా గుర్తింపు వచ్చిందంటే కేవలం రామారావు గారు.
అటువంటి రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీని హ్యాండిల్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు లాస్ట్ రెండు వేల పద్నాలుగులో మనకు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వంద కోట్ల రూపాయలు రిలీజ్ చేశాడు. వంద కోట్ల రూపాయలు చాలా మంది తీసుకున్నారు. కానీ వైసీపీలో యాభై ఆరు బీసీ కులాలని ఏర్పాటు చేసి ఈ రోజు వాళ్ళు కార్పొరేషన్ ఏర్పాటు చేసినామని చెప్పి దరిద్రం కాకపోతే యాభై ఆరు కార్పొరేషన్కు యాభై ఆరు లక్షల రూపాయలు పెట్టాల. యాభై ఆరు లక్షల రూపాయలు యాభై ఆరు కార్పొరేషన్ పెట్టాల. బీసీలను ఎంత అణగదొక్కినాడంటే అంత అణగదొక్కినాడు.
సభను అలంకరించినటువంటి గౌరవనీయులు మనందరి నాయకులు, నిన్నటికి నేటికి ఎప్పటికీ మన వెన్నంటే నడుస్తున్నటువంటి మనకు అండాదండా అయినటువంటి మన నాయకులు, మన ప్రియతమ నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి మరియు మన రాష్ట్ర నాయకులు శ్రీ వాహిదన్న గారికి, ఇక్కడ సభను అలంకరించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లకు, మన విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులందరికీ, కుల మతాలకు ఇక్కడ విచ్చేసినటువంటి మా అక్క చెల్లెమ్మలందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ మీ అత్యంత విలువైన సమయాన్ని నేనైతే వృధా చేయను. కేవలం రెండు మాటల్లో నేను ముగిస్తాను. ఎవరన్నా కానీ ఎలక్షన్లలో కంటెస్ట్ చేసే అభ్యర్థులు నేను ఎమ్మెల్యే అయితే మన ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి చేస్తానని చెప్పేసి హామీ ఇస్తారు, లేదా ఇంతకుముందు వాళ్ళైతే ఏదైతే సమాజానికి సేవ చేసింటారో అది చూపించి నేను మనందరి కోసం ఈ సేవ చేశాను, ఈ రోజు మీ దగ్గర వచ్చి నేను కూలీ అడుగుతున్నాను, నేను కష్టపడినానని చెప్పేసి అడగాల్సిన బాధ్యత నాయకునికి ఉంటుంది. అటువంటిది కాకుండా ఈ రోజు ఎక్కడి నుండో దిగుమతి అయినటువంటి రాజకీయ బెహారీలు అంటారు. బెహారీలు అంటే సీజనబుల్ వ్యాపారులు చేసుకునేవాళ్ళు. మన కాలేజ్ సర్కిల్లో మూడేళ్ల ముందు స్వెటర్లు అమ్ముకునే వాళ్ళు వచ్చారు. ఈ రోజు వాళ్ళు ఉన్నారా? మీ అందరికీ అడుగుతున్నా, దయచేసి వాళ్ళు ఉన్నారా లేదా? లేదు అనే వాళ్ళు చేయెత్తి చూపించండి మీకు. అటువంటి వాళ్ళు వస్తారు, స్వెటర్లు అమ్ముకుంటారు, సీజన్ అయిపోయింటే పారిపోతారు. అటువంటి రాజకీయ బిహారులు ఈరోజు కదిరిలో దిగినారు. దయచేసి విచక్షణ కలిగినటువంటి నా ముస్లిం సోదరులందరికీ, ఎస్పెషల్లీ దేవశిల్పి అయినటువంటి మయసభ పాండవులకు చెందినటువంటి మయసభ నిర్మాణం చేసిన దేవశిల్పి విశ్వకర్మ వారసులైనటువంటి విశ్వబ్రాహ్మణ సంఘం నేను చేతులు జోడించి అందరికీ నమస్కరించుకుంటూ ప్రతి ఒక్కరి భగవంతుడు మన ఇస్లాంలో అఖ్లే సలీం అంటారు. అఖ్లే సలీం అంటే విచక్షణ జ్ఞానం. నా తల్లి ఎవరు, నా పిన్నమ్మ ఎవరు, నా చెల్లి ఎవరు అని చెప్పేసి ఆలోచన చేసే శక్తి ఇచ్చింటుంది. అదేవిధంగా.
ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కదిరి ప్రాంతానికి చెందినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎవరైతే మత ప్రాతిపదికన ఓట్లు అడుగుతారో వారిని చెప్పులతో కొట్టే విధంగా మన ఓట్లన్నీ అందరూ గంప గుర్తుగా మనందరితో ఇరవై సంవత్సరాల పాటు ఎప్పటికీ మనకు కొండంత అండగా ఉన్నటువంటి కందికుంట వెంకటప్రసాద్ అన్నను ఈ రోజు మనం అండగా నిలబడాలని చెప్పేసి మరొక మారు మీ అందరికీ చేతులు జోడించుకుంటూ కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం, జై తెలుగుదేశం. జాబు రావాలంటే బాబు రావాలి, జై తెలుగుదేశం.
సన్మానం చేసిన పక్కకు వచ్చేసి పక్కకు వచ్చే ఇతరులకు అవకాశం ఇవ్వండి. సన్మానం చేసిన వాళ్ళు ఒక్కొక్కరుగా సన్మానం చేసి
మీరు ఏదిక పైన దిగండి. యో అయిపోయింది వాళ్ళంతా దిగండి.
అందరికీ అవకాశం ఇవ్వండి దయచేసి. ఓకే భాయ్, thank you. ఈరోజు ఈ ఉత్సాహాన్ని నెక్స్ట్ సోమవారం రోజు ఇదే రోజు ఎన్నికలు జరగబోతున్నాయి.
అయిపోయింది వాళ్ళంతా పక్క దిగండి.
ఆ ఎన్నికల్లో ఈ వార్డే కాకుండా కదిరి పట్టణంలో ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డుల్లో కూడా ఉదయం నుండి పోలింగ్ బూత్ దగ్గరికి మా మా కార్యకర్తలందరూ, నాయకులందరూ ఓటర్లను చేర్పించి వారి ఓటు హక్కును వినియోగించడానికి సాయశక్తులా కృషి చేయాలా. ఈ రోజు నుంచి మీ మీ ఏరియాలో ఉన్నటువంటి వారందరూ మీ ఇంట్లో పది మంది కానీ పదహైదు మంది కానీ ఓటర్ లిస్ట్ చెక్ చెక్ చేసుకోవడం, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ చెప్పడం, అందరూ బూత్ ఎక్కడ ఉందో అని కనుక్కోవడం, ఆ బూత్ దగ్గర ఏమైనా లోటుపాట్లు ఉంటే నాయకుడిని తెలియజేసి అక్కడ ఆ లోటుపాట్లను సరిదిద్దడానికి అధికారులతో మాట్లాడే చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సమీల వేదికపై రావాల్సిందిగా కోరుతున్నా. మన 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 రాజశేఖరాచారి, రమణాచారి, దయచేసి అందరూ కూర్చోండి అప్ప. ఆడవాళ్ళు ఉన్నారు ముందర, స్టేజ్ ముందర వాళ్ళు కనబడేటట్లు. సీఎం ఇస్మాయిల్ రాష్ట్ర మైనారిటీ నాయకులు సీఎం ఇస్మాయిల్ గారు, మేరే భాయ్ ఇస్మాయిల్ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. మా నాయకుడి ప్రియ ప్రియ ప్రియమైన పిలుపు కాబట్టి మేరే భాయ్ అని ఎందుకు అయ్యా పురాణ పురాణ.
చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మీరు ఒక్కటే గమనించాలా, ఎందుకంటే ఈరోజు అభ్యర్థులు మీ ముందర ఇద్దరే ఉన్నారు. ఒక అభ్యర్థి మూడు నెలల క్రితము కదిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వచ్చిన అభ్యర్థి ఒకవైపు, ఇరవై సంవత్సరాల నుంచి మన కష్ట సుఖాలలో, శుభ అశుభ పరిణామాలలో అన్నిట్లోనూ ఉంటూ తన మీ కష్టాలు తన కష్టాలుగా భావించి ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడే ఈ ప్రాంతంలోనే ప్రతి ఒక్క ఊరు తిరుగుతూ ప్రతి ఒక్క కుటుంబాన్ని తలుపు తడుతూ ఈ రోజు అందరి గుండెల్లో నిలిచిన వ్యక్తి అన్నగారు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్నగారు ఒకవైపు. కాబట్టి ఈ ఇద్దరులో ఎవరు ముఖ్యులు, ఎవరు ఆప్తులు అని మనమంతా డిసైడ్ చేసుకొని ఆయనకు ఓటు వేయాల్సిందిగా అభ్యర్థిస్తున్నా. అలాగే ఈ రోజు ఒక మతం కార్డును ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే బీజేపీ పార్టీ అనే పార్టీతో అలయన్స్ పెట్టుకున్నారు కాబట్టి బీజేపీ పార్టీ మైనారిటీలకు వ్యతిరేకము అనే ఒక అపప్రదను, ఒక అప ఒక అపవాదును ప్రచారం చేస్తున్నారు. మీరు ఒక్కటే గమనించాలా, రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే మూడు పార్టీలు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు మూడు కూడా కూటమితోనే ఏర్పాటయ్యి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఆ ఐదు సంవత్సరాలు ఏ ఒక్క మైనారిటీ కుటుంబానికి కానీ ఏమైనా ఇబ్బంది కలిగించారా అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఈ నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు. ఈ పది సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. ఈ పది సంవత్సరాల్లో ఈ నాలుగు శాతం రిజర్వేషన్ గురించి ఎక్కడైనా మాట్లాడారా, ఎక్కడైనా తీసేశారా అని మీ అందరికీ విన్నవించుకుంటున్నాం. అలాగే అలాగే కాబట్టి మనకు ఆప్తుడు, మనకు దగ్గర వ్యక్తి, మన కష్ట సుఖాలలో ఉన్న వ్యక్తి కందికుంట ప్రసాద్ అన్న గారు. ఆయన్ని ఎన్నుకొని ఆయన ఆయన ప్రతి ఈ ప్రతి గ్రామంలో కూడా మినిమం పది మందిని పేర్లు పెట్టి పిలవగలిగే శక్తి కలిగిన వ్యక్తి ఆయన. అదే వైసీపీ అభ్యర్థికి ఈ రోజు ఆయన దగ్గర ఉన్న నాయకుల పేర్లు కూడా ఆయనకు సరిగా తెలియదు. రేపొద్దున ఆయన ఎమ్మెల్యే అయితే ఏ విధంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలా. కాబట్టి మనకు పేరు పెట్టి పిలవగలిగి మీ కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, ప్రతి గ్రామం గురించి ఆయనకు బాగా తెలిసి అక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా ఆ కుటుంబాలు బ్రతుకుతున్నాయి, ఏ విధంగా ఆ గ్రామానికి ఏమేమి అవసరము అని ఆ వ్యక్తికి తెలుసు. కాబట్టి మనము కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాల్సిగా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథి గారు, ఆయన కూడా గతంలో ఎంపీగా పనిచేశారు, జెడ్పీ చైర్మన్ గా పనిచేశారు. ఇద్దరు చాలా అనుభవం ఉన్న వ్యక్తులు. కాబట్టి ఇద్దరిని ఎంపిక చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అన్నగారికి ఒకటే మాటిస్తున్నాం, కదిరి నియోజకవర్గంలో ఏ ఒక్క జన సైనికుడు కూడా ఒక్క ఓటు కూడా పొల్లుపోకోకుండా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సైకిల్ గుర్తు పైన ఓటు వేసి వేయించి వేయిస్తామని చెప్పేసి మాట ఇస్తున్నామన్నా. కాబట్టి అన్నగారిని అత్యంత భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సన్మానం జనసేన రాష్ట్ర కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి గారు మన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ గారిని సాదరంగా శాలువా కప్పి ఆహ్వానించి పూల బొకే ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గురించి మన జనసేన మిత్ర
చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి వచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే ఉద్దేశంతో సీట్ల సర్దుబాటు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఈ విధంగా చేద్దామంటే పవన్ కళ్యాణ్ అనుకూలంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుని ఆయన త్యాగాలు కూడా చేశారు. ఒకటే చెప్తా ఉన్నా, ఆ త్యాగాల్లో చాలా మంది నిరుత్సాహపడిన జనసేన పార్టీ కార్యకర్తలు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే మనం సీట్లుగా చూడాల్సింది జగన్ రెడ్డి దుర్మార్గాలను చూడాలి, ఈ వైసీపీ దుర్మార్గాలను చూడాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకునేది మనం కంకణం కట్టాలి. ముఖ్యంగా కదిరి నియోజకవర్గం చూశారు, గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ కందికుంట వెంకట ప్రసాద్ గారు ప్రతిపక్ష పాత్ర గణనీయంగా పోషిస్తా ఉన్నారు. మేము చూసాం ఇక్కడ ఎంతో మంది అధికారులు తొడలు కొట్టారు, మీసాలు చూపారు. కానీ ఆయన ఇక్కడ కదిరి నియోజకవర్గ కార్యకర్తల అండగా ఒక ప్రోగ్రాం నేను చూశా, ఏదో బిల్డింగ్ చేత పడగొడుతున్న ప్రోగ్రాం అనుకుంటా. అక్కడ చాలా ఒక ఆయన కట్టి తీసుకొని ఏదో మీసాలు తిప్పి జీప్ ఎక్కి తొడలు కొట్టారు. కానీ ఒకటే చెప్పారు, గట్టిగా ఎదుర్కొన్నారు ఆయన. గట్టిగా సవాళ్ళని ఎవరికి ఎవరు సవాల్ చేస్తే ధీటుగా సవాల్ చేసి కార్యకర్తలకు అండగా నిలబడ్డారు, కదిరి పట్టణ ప్రజలకు అండగా నిలబడ్డారు. అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన బాధ్యత కదిరి ప్రజలపై ఉంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై ఉంది, జనసేన పార్టీ కార్యకర్తలపై ఉంది. ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ ఒకటే చెప్తా ఉన్నా, అందరూ ఏకం కండి, అందరూ ఐకమత్యం కండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో నాయకులతో మమేకమై కదిరి నియోజకవర్గాన్ని కందికుంట ప్రసాద్ ప్రసాద్ గారిని గెలిపించి, ఒకటే చెప్తున్నా, కందికుంట ప్రసాద్ గారు ఐదు వేలు పదివేలతో గెలిస్తే ఆయన పోరాటాలు వృధా. ఇరవై వేలు తగ్గకూడదు, ఆ పైన ఎంత ఇచ్చినా మీరు బోనస్ ఇచ్చినట్లే, తగ్గితే మీకే గౌరవం అవుతుంది. ఎందుకంటే జిల్లాలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీల్లో గట్టిగా పోరాటం చేసిన వాళ్ళలో ఆయన ముఖ్యులు. అటు రైట్, వెరీ గుడ్.
Very good, very good, very good, very good. చూడు, అలా అదే రెట్టింపు ఉత్సాహం రావాలి. ఈ విధంగా ఒకరికొకరు మాట్లాడుకొని ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని దించాలంటే తప్పకుండా మనము మంచి ఆయనకు ఒక గట్టి కృషి ఉంది. ఏదో విధంగా కదిరిని డెవలప్ చేసుకోవాలి, కదిరి ప్రజలను ఆదుకోవాలి, ఈ యొక్క వైసీపీ దుర్మార్గాలను ఎదుర్కోవాలి అని చెప్పేసి పట్టుదలతో పనిచేశారు. అటువంటి వారికి మనము చేదోడు వాదోడుగా ఉండాలి. ముఖ్యంగా మైనార్టీ సోదరులు చెప్తా ఉన్నా, మైనార్టీ సోదరులు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే వస్తా ఉంటారు, పోతా ఉంటారు. కదిరిలో నియోజకవర్గంలో అభ్యర్థులు ఐదేళ్ళకు ఒకసారి మారుస్తానే ఉంటారు. కానీ కందికుంట వెంకట ప్రసాద్ గారు ప్రసాద్ గారు గత ఐదు సంవ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉన్నాడు. వాళ్ళు ఐదు సంవత్సరాలు మారుస్తా ఉంటే ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆయన ఇక్కడే నిలబడి ప్రజలకు అండగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా ప్రజలపై ఉంది, ముఖ్యంగా మైనార్టీ సోదరులపై ఉంది. కాబట్టి మైనార్టీ సోదరులంతా కూడా బాగా ఆలోచన చేసి, అదేవిధంగా స్వర్ణకారులు అయితేనేమి, ప్రజలైతేనేమి, ముఖ్యంగా మా జనసేన పార్టీ కార్యకర్తలకు ఒకటే చెప్తా ఉన్నా, మీరు పట్టుదలగా మీరు గెలిపించండి, గెలిపించుకోండి. ఆయనతో నేను కొట్లాడి పనిచేయించే బాధ్యత నాది. తప్పకుండా అందులోకి రాదు నాకు తెలిసి, అయితే అడిగే పరిస్థితి కూడా రాదు. ఎందుకంటే ఆయన మనస్తత్వం నాకు తెలుసు, నా మనస్తత్వం కూడా నేను వస్తాను డైలాగ్ కూడా వేశాను నాకు, నా మనస్తత్వం నాకు తెలుసు. నేను చిరకాల మిత్రులు, మా మధ్యలో జోకులు ఉంటాయి మామూలుగా, అందుకని చెప్పి మీరు అపార్థం చేసుకోవద్దని మమ్మల్ని మేము మామూలుగా మాట్లాడుకుంటాం. తప్పకుండా నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ఎందుకంటే జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థుల్లో నాకు చిరకాల మిత్రుడు ఈయన బీకే పార్థసారథి గారు. ఎందుకంటే ఆయన ఎంపీగా పోటీ చేశారు, చాలా సంతోషం. ఆయన్ని బీకే పార్థసారథి గారిని, కందికుంట వెంకటప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ ఈ